Hi friends, welcome to Telugu cricket chat. IPL 2025 అయితే తాత్కాలికంగా వాయిదా పడింది. ఇది సరైన నిర్ణయమైనా చెప్పాలి. ఎందుకంటే అక్కడ బోర్డర్లో ఇండియన్ ఆర్మీ కానీ, నేవీ ఫోర్సెస్ కానీ, అలాగే ఎయిర్ ఫోర్సెస్, మొత్తం ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ అన్నీ కూడా రాత్రింబవళ్ళు కాపలా కాస్తున్నాయి దేశాని కోసం. కాబట్టి మనం ఇప్పుడు ఇలాంటి టైంలో ఒక ఎంటర్టైన్మెంట్ లాగా క్రికెట్ని ఎంజాయ్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి దేశమే ముఖ్యం, దేశం తర్వాతే క్రికెట్ అయినా ఏదైనా సరే. అలాంటప్పుడు ఐపీఎల్ క్యాన్సిల్ అవ్వడం పెద్ద విషయం కాదు. కావాలంటే మనకి మంచి సమయం చూసి ఈ పరిస్థితులన్నీ సర్దుమణిగిన తర్వాత ఏదో ఒక టైంలో మళ్ళీ కండక్ట్ చేసే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పుడు మాత్రం మనమంతా ఇండియన్ ఆర్మీతో ఉండాలి. కాబట్టి బీసీసీఐ ఇలాంటి నిర్ణయం తీసుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యానికి లోనవ్వాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమయంలో అందరూ కూడా ప్రభుత్వం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ, అలాగే ఆర్మీ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ని అందరూ ఫాలో అవుతూ ఉంటే చాలా మంచిది. కాబట్టి ఐపీఎల్ అనేది ప్రతి సంవత్సరం ఉంటుంది. మనకి ఈ సంవత్సరం కూడా ఐపీఎల్ రద్దయింది, కానీ తర్వాత మేబీ సెప్టెంబర్లోనూ అక్టోబర్లోనూ లేదా మనకి India versus England test series ఉంది కదా, ఆ తర్వాత కూడా కండక్ట్ చేసే అవకాశం అయితే లేకపోలేదు. ఇంకా ఐపీఎల్లో మిగిలింది 16 మ్యాచ్లు మొత్తం. ఆ 16 మ్యాచ్లు ఒక 10 డేస్ కానీ 12 డేస్ కానీ టైం ఉంటే చాలు, కండక్ట్ చేసేస్తారు. కాబట్టి ఇక్కడ ఆ మ్యాచ్లు అయితే ఏం ఆగిపోవు, తర్వాత అయినా ఏదో ఒక టైంలో పెడతారు. కాకపోతే ఇప్పుడు మనం దేశం కోసం స్టాండ్ తీసుకోవాల్సిన సమయం ఇది. ఖచ్చితంగా మనకి ఇలాంటి టైంలో ఐపీఎల్ అనేది అంత ముఖ్యం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆర్మీ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ని అందరూ ఫాలో అవుతూ, ప్రభుత్వాలకు అందరూ సహకరిస్తూ ఉంటే బాగుంటుంది అందరికీ. మనకి యుద్ధం వస్తుందా లేదా అనే విషయం పక్కన పెడితే ఇప్పుడైతే దేశంలో ఖచ్చితంగా యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తుంది. మనకి ఎన్నో ఏళ్ళుగా ఈ పాకిస్తాన్తో ఎన్నో సమస్యలు వచ్చాయి. మనకి రీసెంట్గా పహల్గామ్లో ఏం జరిగిందో అందరం చూసాం. కాబట్టి ఇలాంటి టైంలో కనుక మన వాళ్ళు స్ట్రాంగ్గా రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళు అటాకులు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈసారి మాత్రం ఇండియన్ గవర్నమెంట్ అయితే దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది అని చెప్పాలి. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాత్రం ఇండియన్ ఆర్మీ అయితే పాకిస్తాన్కి గట్టి గుణపాఠం చెప్పే ఆలోచనలు అయితే ఉందని మనకు కనిపిస్తుంది. అలాగే దేశం కోసం రాత్రింపవళ్ళు కష్టపడుతున్న ఇండియన్ ఆర్మడ్ ఫోర్సెస్ అన్నిటికీ, ఇండియన్ ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ వాళ్ళన్నిటికీ కూడా సెల్యూట్ అని చెప్పాలి. నిజంగా వాళ్ళందరూ రాత్రి పౌళ్ళు కాపలా కాస్తూ మనం అందరం ఈరోజు సురక్షితంగా దేశంలో నిద్రపోగలుగుతున్నామంటే, నిన్న రాత్రి చూసాం మనం ఎంత పెద్ద అటాకులు జరిగాయో. పాకిస్తాన్ వాళ్ళు పంపిన మిసైల్స్ని మన ఆర్మడ్ ఫోర్సెస్ ఎలా తిప్పికొట్టారో మనం చూసాం. కాబట్టి ఇలాంటి టైంలో మనకి క్రికెట్ కంటే కూడా దేశమే ముఖ్యం, దేశ భద్రతే మనకి ముఖ్యం. We are all with our Indian army.